డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం బ్రహ్మ సమేధ్యంలో చొల్లంగి అమావాస్య వేడుక ఘనంగా జరిగాయి. సముద్ర తీరానికి భక్తులు పోటెత్తారు. బ్రహ్మదేవుడు లింగ రూపంలో కొలువై కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉన్న ఈ పుణ్యక్షేత్రం అతి మహిమాన్వితమైనదని భక్తులు భావిస్తారు. సంతానం కలిగిన మహిళలు రాత్రి గుడి ఆవరణలో తడిబట్టలతో నిద్రిస్తే బ్రహ్మదేవుడు కలలో దర్శనమిచ్చి వారికి పుత్ర సాఫల్యం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. రాత్రి జాగారం తరువాత సముద్ర స్నానం చేసి బ్రహ్మదేవుడిని దర్శించుకుంటారు. తమ కోరికలు నెరవేరిన భక్తులు ఒక కొబ్బరి మొక్కను ఆలయ సమీపంలో నాటి మొక్కులు చెల్లించుకోవడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది.
పల్లం గ్రామంలో ఉన్న కాలభైరవ స్వామి, బ్రహ్మ బ్రహ్మేశ్వర స్వామి, గంగమ్మ తల్లి, దుర్గమ్మ దుర్గమ్మ తల్లి దేవాలయ చొల్లంగి అమావాస్య సందర్భంగా మాకు పూర్వం నుంచి మా పెద్దల కాలం నుండి ఎప్పుడు ఇక్కడ చొల్లంగి అమావాస్య సందర్భంగా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతుంటాయి. అలాగే సంతానం లేని వారికి సంతానం కలిగే ఏర్పాట్లు ఆ భగవంతుడి దయతో జరగడం జరుగుతుంది. అలాగే ఆ చొల్లంగి అమావాస్య రోజు నైట్ ఇక్కడ భజన కార్యక్రమము, అలాగే మ్యూజిక్ నైట్, ఇలాగా జానపద కార్యక్రమాలన్నీ జరుగుతుంటాయి. అలాగే ఉదయం నైట్ అస్తమానం ఈ జాగర కార్యక్రమాలు జరుగుతూ, అలాగే ఉదయం సముద్ర స్నానం చేస్తూ ఆ దేవుని దర్శించుకుని ఉదయాన్నే ఆ బయలుదేరుతుంటారు. ఈ సందర్భంగా చాలా భవిష్యత్తు చాలా ఇదిగా జరుగుతుంటాయి. అలాగే ప్రతి ఏటా కూడా మా పూర్వం నుండి కూడా ప్రతి సంవత్సరం ఇలాగే కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ అన్న సందర్భంగానే ఉండి, మెడికల్ క్యాంప్ కానివ్వండి, అందరికీ ఎవరికి ఏ సంవత్సరం కావాలన్నా జరుగుతుంటది. ఈ సందర్భంగా ఈ భగవంతుడి దయతో అందరికీ మంచి జ- జ- జరగాలని కోరుకుంటున్నాను.